Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎలా ఉన్నారు? మీ కుటుంబ పరిస్థితులు మార్పు వలన సంతోషిస్తున్నారా? లేక కష్టం అలానే ఉంది, బాధ అలానే ఉందని చింతిస్తున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, నిజానికి క్రైస్తవులు అనే మనము ఎంతో గొప్పవారము. నిజంగా నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాము. మరి ఎంతో ఓర్పు సహనం కలిగి ఇతరులను ప్రేమించే గుణగణాలు మనలో దేవుడు ఎంతగానో అలమర్చాడు. నిజంగా మన శత్రువును ప్రేమించే మనసు మనకి దేవుడు ఎంతగానో ఇస్తున్నాడు. దేవుని జ్ఞానాన్ని ఎరిగిన బిడ్డలంగా అనేకుల విషయంలో మరి ఎంతో ఓర్పు సహనం కలిగి నెమ్మది కలిగి జీవిస్తున్నామంటే ఎంత గొప్ప విషయం. మరి దేవుడు మనకి అనేకమైన మాటలు నేర్పుతున్నాడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్తున్నాడు కదా. మీ శత్రువులను ప్రేమించండి, బీదలను కనికరించండి అని చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. మనము నిజంగా ఆ మాటలు విన్నప్పుడు ఆ రీతిగానే చేయడానికి ప్రయత్నిస్తున్నాము. మనకి ఉన్నంతలో సహాయం చేసే గుణాన్ని దేవుడు మనకి దయచేస్తున్నాడు. నిజమే కదా, ఎంత గొప్ప బిడ్డలంగా ఉంటున్నాము. దేవుడు ఆ క్రమమును, ఆ మంచి ఓర్పు సహనాన్ని మనకి నేర్పిస్తున్నాడు. ఆ విషయంలో నేనైతే ఎంతో సంతోషిస్తున్నాను. అనేక మారులు పడిపోతూ ఉన్నాము. మరి లోకానుసారమైన ఆచారాల్లో, లోకానుసారమైన భోగ భాగ్యాల్లో, సంతోషాల్లో, లోకానుసారమైన పాపంలో అనుక్షణం పడిపోతూనే ఉంటాము. మనకి కష్టం వచ్చినప్పుడు కూడా పాపంలో పడిపోయే వారంగా ఉంటున్నాము. కానీ దేవుని గద్దింపు ఏదో రోజు మనల్ని గద్దించినట్టుగా శ్రమల కొలిమి నుంచి దేవుడు మరలా పరిశుద్ధమైన జీవితాన్ని, మరొక అవకాశాన్ని ఇచ్చి ఆయన పాత్రలుగా వాడుకుంటున్న దేవాది దేవునికి ఎంతో మరి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించినా సరిపోదు, మన జీవితమే సరిపోదు. నిజంగా దేవుడు అనేక మారులు పడిపోయినప్పటికీ క్షమిస్తూనే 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 ఉన్నాడు. మరలా ఆయన నీతి మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. మరి మనము చేసిన తప్పిదములు, పొరపాటులు ఎవరైనా క్షమించగలరా? మన కన్న తల్లిదండ్రులు కానీ, మన కట్టుకున్న భర్త భార్య కానీ, పిల్లలు కానీ మనము చేసిన తప్పిదములు, మనం చేసిన పాపములు ఎవరూ క్షమించరు. కానీ నజరేయుడైన యేసు ప్రభువారు తన స్వహస్తాలతో చేసిన మనల్ని అనేక మారులు మన తల వెంట్రుకల కంటే విస్తారమైన పాపములు చేసినప్పటికీ క్షమించి ప్రేమించి హక్కున చేర్చుకునే గొప్ప దేవాది దేవుణ్ణి కలిగి ఉన్నాము కదా. ఎంత గొప్ప భాగ్యము! ఇలాంటి భాగ్యము, ఇలాంటి అదృష్టము క్రైస్తవులకి దక్కింది తప్ప ఇతరులు ఈ ప్రేమను చవి చూడలేకపోతున్నారు. ఈ లోకంలో ఆచారాలను పాటిస్తూ ఉంటారు, ఈ లోకంలో మూఢనమ్మకాల్లో పడిపోతూ ఉంటారు, ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యములు సంపాదించుకొనుటకు ఎంతో ప్రయాసపడుతుంటారు. కానీ అశాశ్వతమైన ఈ లోకం కొరకు ప్రయాసపడుతున్నారు కానీ శాశ్వతమైన నిత్య రాజ్యం కొరకు ప్రయాసపడేవారు ఎవరూ లేరు.
క్రైస్తవులంగా పిలువబడుతున్న వారము, మరి వాక్య జ్ఞానం కలిగిన వారంగా, మరి దైవజనుల ద్వారా చక్కని మాటలు దేవుడు మనతో మాట్లాడి అనుక్షణం మనల్ని గద్దిస్తూ, బలపరుస్తూ, నడిపిస్తూ, సరిచేస్తూ, సరైన క్రమాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. అంత క్రమం కలిగిన మనము నా వంటుకైతే ఎంతో అదృష్టవంతులంగా భావిస్తున్నాము. మన స్వార్థం మనం చూసుకోకుండా ఇతరుల కోసం కూడా ప్రార్థన చేసే మరి జ్ఞానము, మన శక్తిని మనకిచ్చాడు దేవుడు. ఉన్నంతలో ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కూడా ఇచ్చారు. అది క్రైస్తవులకే కదా. మరి క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము ఇంకా అనేకమైన పొరపాట్లు మనలో ఉన్నవి. అవి కూడా సరిచేసుకున్నట్లయితే ఇంకా చక్కగా అనేకులకు మాదిరికరంగా క్రైస్తవులంటే ఈ రీతిగా ఉంటారు, క్రైస్తవ బిడ్డలంటే ఇలా ఉంటారు, నిజ దేవుడంటే వారి దేవుడే, నిజమైన దేవుడు ఈ నజరేయుడైన యేసు ప్రభువారు. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న వీరు నిజంగా దేవుని బిడ్డలుగా ప్రవర్తిస్తున్నారు. మరి నీతి, న్యాయం, ధర్మం కలిగి ఎంతో ఓర్పు సహనం కలిగి మరి ఇతరులను ప్రేమించే రీతిగా, ఇతరులను ఆదరించే రీతిగా, ఇతరులకు సహాయం చేసే రీతిగా, తన శత్రువును కూడా ప్రేమించే గొప్ప మనసు వీరిలో ఉందని దేవునికి మహిమ తెచ్చే రీతిగా అనేకులు మాట్లాడే రీతిగా మన ప్రవర్తన సరిచేసుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులు అనగానే నిజంగా వీరు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాము కానీ మన వెనక స్వభావాన్ని కూడా లెక్కించేవారుంటారు. మనకి తెలుసో తెలియకో అనేక విధాలుగా పడిపోతుంటాము. మాట తీరు కానీ, చూపు తీరు కానీ, మరి మన ప్రవర్తన, ఆలోచన కానీ ప్రతి విషయంలో అనేక మార్లు పడిపోతూ ఉంటాము. అవి గమనించుకోవాలా, సరిచేసుకోవాలా, కడగబడుకోవాలి. ప్రతిరోజు దేవుణ్ణి పాపక్షమాపణ అడిగి ఆ పాపమును విడిచిపెట్టి పరిశుద్ధమైన మార్గాన్ని ఎంచుకోవాలి. ఇతరులు కూడా సాక్ష్యమిచ్చే రీతిగా మన జీవిత విధానం ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగానే క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము కానీ కొందరైతే మరి లోకానుసారంగా పడిపోతున్నారు. అసూయ స్వార్థములతో, అహంకార గర్వములతో పడిపోతున్నారు. వాక్యాన్ని చూస్తూ ఉన్నారు, ధ్యానిస్తూ ఉన్నారు, ప్రతి వారం మందిరానికి వెళ్తున్నారు. కానీ అనేక మార్లు పడిపోతున్నారు. అనేక మార్లు శత్రువుని ప్రేమించలేకపోతున్నారు, అహంగర్వంతో ఉంటున్నారు. కానీ దేవుడు నేర్పించిన విధానాన్ని మర్చిపోతున్నారు. ఈ లోకంలో నా హోదా ఏంటి, నా ప్రెస్టేజ్ ఏంటి, నా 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 స్టేటస్ ఏంటి అంటున్నారు. కానీ ఇవన్నీ వ్యర్థమని తెలిసి కూడా ఆ రీతిగా ప్రవర్తిస్తున్నారు. ఒక తగ్గింపు లేకుండా ప్రవర్తిస్తున్నారు. క్రైస్తవులు కూడా అనేకులు ఆ రీతిగానే ఉన్నారు. దయచేసి అలాంటి స్వభావం నీలో కానీ నాలో కానీ ఉన్నట్లయితే ఈ రోజే మార్చుకుందాము. ఈ రోజే మన పరిస్థితులన్నీ మార్చుకొని దేవునికి దగ్గరగా జీవిద్దాము. క్రైస్తవులుగా ఉన్న మనము మన చాలా అదృష్టవంతులంగా భావించుకొని మరి దేవుణ్ణి ఘనపరిచే రీతిగా ఉండాలి. మనలో ఉన్న ప్రతి పాపమును, ప్రతి లోపమును సరిచేసుకొని మరి దేవునికి ఇంకా దగ్గరగా జీవించి అనేకులకు మాదిరికరమైన జీవితాన్ని జీవించాలి. దేవుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా ప్రతి క్షణం మన తోడుగానే ఉన్నాడు. మనకు ప్రతి సమస్య నుంచి నెమ్మది కలిగిస్తూనే ఉన్నాడు. ఆ నెమ్మదిని, ఆ సమాధానాన్ని అనుభవిస్తూనే ఉన్నాము. కానీ మరలా అవన్నీ మర్చిపోయి లోకానుసారంగా జీవిస్తూ లోకంలో పడిపోతున్నాము. దయచేసి అలా పడిపోవద్దు. దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుండగా మనము క్రైస్తవులుగా ఉన్నాము, క్రమము నేర్చుకోవాలి. మరి గొప్పగా దేవుని నామాన్ని గణపరిచే రీతిగా ఉండాలి తప్ప ఎక్కడా దేవుణ్ణి దూషణ పాలు చేసే రీతిగా మనం ప్రవర్తన, మాట తీరు ఏమాత్రము ఉండొద్దు. దయచేసి విశ్వాసులంగా మనము దేవుని యందు బలము పుంజుకున్న వారమై, పరిశుద్ధాత్మ అభిషేకం కలిగిన వారమై లోకంలో దేవుని ప్రేమను ప్రకటించే రీతిగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.